బాలు మీనా వాళ్ళైతే రోహిణి వాళ్ళ అమ్మ దగ్గరికి వెళ్ళి మాట్లాడుతూ ఉంటారు. ఇక నర్స్ వచ్చి సార్ బిల్ పే చేయండి అని అయితే అంటూ ఉంటుంది. ఇక ఆవిడకి ఏం ప్రాబ్లం లేదు అని అయితే చెప్తూ ఉంటుంది. మీరు నాకు ఇప్పటికే చాలా చేశారు బాబు, ఇంకా ఇది ఎందుకు అని అంటే మీరు ఏం పర్లేదు మీరు కూర్చోండి, నేను బిల్ పే చేసి వస్తాను, మీనా వీళ్ళని చూడు అని చెప్పేసి అయితే బాలు అక్కడి నుంచి వెళ్తూ ఉంటాడు. బాలు వెనకతల మీనా కూడా వెళ్తూ ఉంటుంది. ఇక రోహిణి అయితే వాళ్ళ దగ్గరికి వచ్చి చింటూ నీకు ఎన్నిసార్లు చెప్పాను బాలు వాళ్ళతో మాట్లాడొద్దని, సరాసరి బాలుతో ఇంటికి వచ్చేసావేంట్రా అని అయితే అంటూ ఉంటాడు. దేవుళ్ళ బాలు వచ్చి నన్ను కాపాడి బాబుని తీసుకెళ్ళిపోయాడమ్మా అనేది అంటూ ఉంటుంది. సరే ఆ బాలు రాకముందే మనం ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలి, పద పద అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది రోహిణితో రోహిణి వాళ్ళ అమ్మతో. ఏంటి అంత కంగారు అని అంటే బాలు నన్ను చూడకూడదు ఇక్కడ మీతో అని చెప్పి అక్కడి నుంచి అయితే తీసుకుని వెళ్ళిపోతూ ఉంటుంది రోహిణి వాళ్ళతో. రోహిణి ఎంచి వాళ్ళ అమ్మ నాన్న వాళ్ళ అమ్మని బాబుని అది. ఇక బాలు వాళ్ళైతే బిల్ పే చేయకుండా అక్కడికి వస్తూ ఉంటారు. అసలు ఆ బెడ్ మీద పేషెంట్ ఏది అని అంటే వాళ్ళ అమ్మాయి వచ్చి తీసుకెళ్ళిపోయింది అని అంటే బిల్లు నేను ఇంకా పే చేయలేదు కదా అని అంటే వాళ్ళ అమ్మాయి వచ్చి పే చేసి తీసుకెళ్ళిపోయింది అని అయితే చెప్తూ ఉంటుంది అక్కడున్న రిసెప్షనిస్ట్. ఆ మాటలు విని అసలు ఆవిడకి ఎవరూ లేరు అనాథ అని అన్నది కదా, ఇప్పుడు బిల్లు వచ్చి పే చేసి తీసుకెళ్ళిపోవడం ఏంటి, ఎవరూ లేరన్న ఆవిడకి సడన్గా ఇప్పుడు ఎవరు వచ్చారు, అసలు ఇదేదో గందరగోళంగా అనిపిస్తుంది కదా అని మీనా అయితే బాలుతో అంటూ ఉంటుంది. ఇక బాలు కూడా ఆ విషయానికి ఆలోచిస్తూ ఉంటాడు. నిజమే ఇదేదో గందరగోళంగా అనిపిస్తుంది అని అయితే అంటూ ఉంటాడు బాలు కూడా మీనాతో సహా.